కొత్తగా వివాహమైన ఒక ఆడపిల్ల తన తల్లికి వ్రాసిన ఉత్తరం ఇది. అమ్మా, అందరూ ఆడపిల్లలలాగే నేను కూడా పెళ్లి గురించి ఎన్నో అందమైన కలలు కన్నాను. ఒక అందమైన రాకుమారుడు నా కోసం వస్తాడు అని, నా జీవితం అంతా అతనితో సంతోషంగా గడపాలని ఊహించాను. కాని ఈరోజు నా వివాహమైన తర్వాత నాకు తెలిసింది, పెళ్లి అంటే ఒక అందమైన పూలపానుపు కాదు అని, కేవలం నాకు ప్రియమైన వాడితో సమయం గడపడం మాత్రమే కాదు అని నాకు అర్థమైంది. నేను ఊహించిన దానికన్నా ఇక్కడ భిన్నంగా ఉంది. ఇక్కడ నా కోసం నా వంతు బాధ్యతలు, పనులు, త్యాగాలు, రాజీలు అన్నీ వేచి చూస్తున్నాయి. నేను నా ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేవలేను. నేను ఇంట్లో అందరికన్నా ముందు లేచి వాళ్లకు కావలసినవన్నీ సిద్ధం చేయాలి అని ఆశిస్తారు. మన ఇంట్లో లాగా నైట్ దుస్తులతో, పైజామాలతో రోజంతా ఇల్లంతా తిరగలేను. ఇక్కడ నాకంటూ ఉన్న కొన్ని పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. ప్రతిక్షణం అందరి పిలుపులకి సిద్ధంగా ఉండాలి. నా ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళలేను. అందరి అవసరాలు తీరడం నా చేతిలోనే ఉంది. నీ దగ్గర ఉన్నప్పుడు పడుకున్నట్టు నా ఇష్టం వచ్చినప్పుడు నేను పడుకోవడానికి వీలు లేదు. నేను ప్రతిక్షణం హుషారుగా, ఉత్సాహంగా ఉండి ఎవరికి ఏమి కావాలన్నా చేసి పెడుతుండాలి. నన్ను ఒక యువరాణిలాగా శ్రద్ధ తీసుకునేవారు ఇక్కడ లేరు. కాని నేను మాత్రము అందరి గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడప్పుడు నీ దగ్గరే సుఖంగా హాయిగా ఉండక నేను పెళ్లి ఎందుకు చేసుకున్నానా అని ఏడుపు కూడా వస్తుంది. ఒక్కోసారి మళ్లీ నీ దగ్గరకు వచ్చేసి నీ దగ్గర గారాలు పోవాలని, మళ్లీ హాయిగా ఉండాలని అనిపిస్తుంది. మన ఇంటికి వచ్చేసి నాకు ఇష్టమైనవి అన్నీ నీ చేత వండించుకుని తినాలి అని, నా స్నేహితులతో ప్రతి సాయంత్రం బయటికి వెళ్ళాలి అని, ప్రపంచంలో నాకు ఇక ఏ బాధలు, సమస్యలు లేనట్టు నీ చల్లని ఒడిలో తల పెట్టుకుని పడుకోవాలి అని ఎంతో అనిపిస్తుంది. కాని అప్పుడే నాకు గుర్తొస్తుంది, నువ్వు కూడా ఒకప్పుడు ఇలా పెళ్లి చేసుకుని ఒక ఇంటి నుంచి మరో ఇంటికి వచ్చిన దానివేగా అని, నువ్వు కూడా నీ జీవితంలో ఎన్నో త్యాగాలు, సేవలు చేసే ఉంటావు కదా. నువ్వు ఏవైతే గొప్ప సుఖాన్ని, శాంతిని, సౌకర్యాలన్నీ మాకు అందించావో వాటిని నేను మళ్లీ నేను అడుగుపెట్టిన నా మెట్టినింటికి ఇవ్వాలి కదా అని గుర్తొస్తుంది. నేను చెప్తున్నా అమ్మా, కొంతకాలం గడిచేటప్పటికీ నేను కూడా నీలాగే నా ఈ కొత్త కుటుంబాన్ని, కొత్త జీవితాన్ని ప్రేమించడం తెలుసుకుంటాను. నువ్వు నీ జీవితంలో మా కోసం చేసిన త్యాగాలకు, రాజీలకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అవి నాకు నా బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి నాకు కావలసినంత శక్తిని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చాయి. Thank you అమ్మా. I miss you.